ప్రతి ఒక్కరు కూడా అప్డేటెడ్గా ఉండండి, మరెన్నో విషయాలను తెలుసుకోండి. మన దేశంలో సమాచార హక్కు చట్టం ఉంది. ఇది ఎంతమందికి తెలుసు? అసలు ఈ చట్టం ఎందుకు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? అసలు ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ చట్టం 2005 అక్టోబర్ 12 నుంచి మన దేశంలో అమల్లోకి వచ్చింది. ప్రభుత్వంలో జరిగేటువంటి ఏ కార్యకలాపాలైనా, ఎలాంటి అంశాలనైనా తెలుసుకునేటువంటి హక్కు భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి కూడా ఉంది. అది ప్రాథమిక హక్కులో ఒక భాగమే కాబట్టి ఎవరైనా ఏదైనా సమాచారాన్ని అడగవచ్చు. ఈ చట్టం ప్రకారంగా కొన్ని మినహాయింపులకు సంబంధించినటువంటి అంశాల మీద మాత్రం మనం సమాచారం అడగాలి. సమాచార హక్కు చట్టం సెక్షన్ 2J ప్రకారం దేశ పరిపాలనలో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకురావడానికి ప్రభుత్వ యంత్రాంగం అదుపులో ఉన్నటువంటి సమాచారాన్ని పౌరులు పొందడం. సమాచారం అంటే ప్రభుత్వ కార్యాలయాల్లోని సమాచార హక్కు చట్టం సెక్షన్ 2F ద్వారా రికార్డులు, పత్రాలు, అభిప్రాయాలు, ఆదేశాలు, ఒప్పందాలు, పత్రికా ప్రకటనలు, ఒప్పందాలు, కాంట్రాక్ట్ సర్క్యులర్లు, ఉత్తర్వులు, నమూనాలు, సలహాలు, కంప్యూటర్లో నిక్షిప్తమైనటువంటి డేటా, CD, DVD, floppy మరియు ఇతర రూపంలో ఉన్నటువంటి సమాచారం. సమాచారాన్ని ఎవరిని అడగాలంటే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సెక్షన్ 5(1) మేరకు ప్రజా సమాచార అధికారి, సహాయ ప్రజా సమాచార అధికారి ఉంటారు. సమాచారం కోసం ఎవరిని సంప్రదించాలో తెలిపేటువంటి బోర్డుని ఏర్పాటు చేయాలి. మనకు కావలసినటువంటి సమాచారాన్ని దరఖాస్తు చేసుకొని పొందవచ్చు. దరఖాస్తు నమూనా ఉందా అంటే దీనికి నిర్దిష్టమైనటువంటి నమూనా లేదు. మీరు తెల్ల కాగితంపై సమాచారం కోసం మీకు కావాల్సినటువంటి సమాచారం ఏదో వివరంగా రాసిస్తే సరిపోతుంది. దరఖాస్తు చేయడానికి ఏమైనా డబ్బులు ఖర్చు అవుతుందా? గ్రామ స్థాయి సంస్థలకు ఉచితం, మండల స్థాయిలో 5 రూపాయలు, జిల్లా స్థాయిలో కేంద్ర స్థాయి సంస్థలకు 10 రూపాయలు చెల్లించాలి. GOMS number 740 సమాచార హక్కు చట్టం 7(3) మేరకు Indian postal order, bank cheque, DD, challan రూపంలో చెల్లించవచ్చు. సమాచార చట్టం సెక్షన్ 7(5) మేరకు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి ఉచితం. రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి వర్తిస్తుంది. సమాచారం ఎందుకు అని అడిగేటువంటి హక్కు ఎవరికి లేదు. సమాచార చట్టం సెక్షన్ 6(2) ప్రకారం కోరుతున్నటువంటి సమాచారం ఎందుకు అనే దరఖాస్తుదారుని అడిగేటువంటి అధికారం కూడా ఏ అధికారికి లేదు. సమాచారం అడగడానికి గడువు ఏమైనా ఉందా? సమాచార చట్టం 2005 సెక్షన్ నెంబర్ 7(1) మేరకు 30 రోజుల వ్యవధిలో సమాచారం ఇవ్వాలి. అయితే అత్యవసర సందర్భాల్లో ఇవ్వాల్సినటువంటి సమాచారం వ్యక్తి స్వేచ్ఛ, జీవించే హక్కులకు భంగం కలిగించేటువంటి సందర్భంలో 48 గంటల్లోపే ఇవ్వాలి. సమాచారం ఇవ్వకుంటే సమాచార చట్టం సెక్షన్ నెంబర్ 19(1) మేరకు ఆ ప్రభుత్వ కార్యాలయం యొక్క ఉన్నత అధికారికి మొదట అప్పీల్ చేసుకోవాలి. 30 నుంచి 45 రోజుల్లో సమాచారం ఇవ్వాలి. అప్పటికి కూడా సమాచారం ఇవ్వకుంటే 90 రోజుల వ్యవధిలో రాష్ట్ర సమాచార కమిషన్కు సెక్షన్ 19(3) మేరకు అప్పీల్ చేయాలి. గడువు సమాచార చట్టం నిర్దేశిస్తుంది. సమాచారం ఇవ్వనటువంటి అధికారులకు జరిమానా, శిక్షలు ఏమైనా ఉన్నాయా? దరఖాస్తు తీసుకోవడానికి నిరాకరించిన, దరఖాస్తుకి డబ్బులు తీసుకున్నా, తెలిసి తప్పుడు సమాచారం ఇచ్చినా, సమాచారం నిరాకరించినా, కోరిన సమాచారాన్ని ధ్వంసం చేసినా, సమాచారం ఇవ్వడాన్ని అడ్డుకున్నా ఇవన్నీ కూడా నేరాలే. వీటికి పాల్పడినటువంటి ప్రజా సమాచార అధికారికి సమాచార చట్టం 21 మేరకు రోజుకు 250 రూపాయల నుండి 25,000 రూపాయల వరకు జరిమానా విధించేటువంటి అధికారం కమిషన్కి ఉంది. తరచూ సమాచార చట్టం ఉల్లంఘనకు పాల్పడేటువంటి అధికారులకు సెక్షన్ 22 మేరకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. నిర్దిష్ట వ్యవధి దాటితే సమాచారం ఉచితంగా ఇవ్వాల్సి ఉంటుంది. సమాచార చట్టం సెక్షన్ 7(6) మేరకు 30 రోజుల వ్యవధి దాటితే సమాచారాన్ని ఉచితంగా స్వచ్ఛందంగా వెల్లడించాల్సినటువంటి సమాచారం సమాచార చట్టం సెక్షన్ 4(1)(b) మేరకు ప్రభుత్వ కార్యాలయానికి చెందినటువంటి నిధులు, బాధ్యతలు, విధుల నిర్వహణలో పాటించేటువంటి సూత్రాలు, జవాబుదారితనం, పారదర్శకతకు ఉన్నటువంటి మార్గాలు, ఉద్యోగుల వివరాలు, వారి నెలవారీ జీతభత్యాలు, బడ్జెట్ కేటాయింపులు, రికార్డుల పట్టికలు, రాయితీల వివరాలు, సలహా సంఘాల తదితర వాటికి సంబంధించినటువంటి 17 అంశాల సమాచారం ఎవరు అడగక ముందే స్వచ్ఛందంగా వెల్లడించాలి. నిర్ణయాలకు కారణాలు చెప్పాల్సిందే. సమాచార చట్టం సెక్షన్ 4(1)(c) మేరకు ముఖ్యమైనటువంటి విధానాలు రూపొందించేటప్పుడు, ప్రజలపై ప్రభావం చూపేటువంటి నిర్ణయాలు ప్రకటించేటప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లోని అన్నింటికి సంబంధించినటువంటి అన్ని వాస్తవాలను ప్రచురించాలి. అంటే కొత్త చట్టాలను తెచ్చే ముందు ఉన్న వాటికి సవరణలు చేసేటప్పుడు ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవాలి. రికార్డుల తనిఖీ చేసే దరఖాస్తు చేసుకొని ప్రభుత్వ కార్యాలయంలో అన్ని రికార్డులను చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను అధికారుల సమక్షంలో పరిశీలించవచ్చు. కావాల్సిన రికార్డులను సమాచార చట్టం 2J(1) మేరకు తనిఖీ చేసుకోవచ్చు. సమాచార చట్టం 2(1) మేరకు తనిఖీ చేసుకోవచ్చు. అలాగే సమాచార చట్టం సెక్షన్ 2J(2) మేరకు నకలు, ఫోటోలు, వీడియోలు పొందవచ్చు. అయితే సమాచార ప్రతిపై పిఐఓలు ధృవీకరించి ఇవ్వాలి. సమాచారం పొందుటకు చెల్లించాల్సినటువంటి ఫీజు ఫ్లాపీకి 50 రూపాయలు, అలాగే సిడికి 10 రూపాయలు, డివిడికి 200 రూపాయలు. అలాగే సమాచార హక్కు చట్టం నుండి మినహాయింపు పొందినవి సహచట్టం సెక్షన్ 8 మేరకు దేశ భద్రత, సమగ్రతకు ముప్పు వాటిల్లేటువంటి వాటికి ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతీసే పొరుగు దేశాల్లో మైత్రి చెడిపోయేటువంటి చట్టసభలు హక్కులకు భంగం కలిగే సందర్భంలో ఈ చట్టం వర్తించదు. భద్రతా నిఘా సంస్థలకు మినహాయింపు ఉంది. సమాచార చట్టం సెక్షన్ 24 మేరకు దేశ భద్రత నిఘా సంస్థలైనటువంటి intelligence bureau, revenue intelligence, రా cabinet secretariat research and analysis దరఖాస్తుదారుడిపై చర్యకు అవకాశం లేదు. సమాచార చట్టం సెక్షన్ 21 ప్రకారం ఈ చట్టం కింద రూపొందినటువంటి నిబంధనల మేరకు మంచి చేస్తున్నామనేటువంటి నమ్మకంతో ఎవరు ఏం చేసినా వారిపై ఎటువంటి దావాలు వేయడం, న్యాయ విచారణ చేయడం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం కుదరదు. సమాచార చట్టం పర్మిషన్ నిర్ణయాన్ని ప్రశ్నించేటువంటి అధికారం ఏ న్యాయస్థానానికి లేదు. సమాచార చట్టం సెక్షన్ 23 మేరకు కమిషన్ జారీ చేసినటువంటి ఆదేశాలపై దావాను వేయడం, ఇతర విచారణ ఏ న్యాయస్థానాలు చేపట్టకూడదు, అలాగే ప్రశ్నించకూడదు. సమాచార చట్టం ప్రచార బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. సమాచార చట్టం తాలూకు ప్రయోజనాలు ప్రజలకు అందించే వారిలో అవగాహన కల్పించే బాధ్యత కూడా సమాచార చట్టం సెక్షన్ 26 మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. ఇంతవరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సమాచార చట్టాన్ని ఉపయోగించుకొని సమాజంలో జరిగేటువంటి పరిపాలనల గురించి కానీ, ఇక మీరు ఇంకా ఏ విషయాల గురించి అయినా సరే మీరు ఈ సమాచార చట్టం ద్వారాగా మీరు తెలుసుకోవచ్చు. ఎంతో మందికి ఈ సమాచార చట్టం గురించి తెలియాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని, ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత జస్ట్ ఇలా లెఫ్ట్కి స్క్రోల్ చేయండి. ఆ తర్వాత హైప్ అని కనిపిస్తుంది. మీరు ఎంతమంది హైప్ ఇస్తే అంత ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది.